అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్గా చలామణి అవుతున్న చాలా మంది ఒకప్పుడు సినిమా కష్టపడ్డ వాళ్ళే. అవకాశాల కోసం చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. ప్రముఖ హీరో akshay kumar కూడా ఇందుకు అతీతం కాదు. అతని బాలీవుడ్ జర్నీ అంత సులభంగా జరగలేదు. ఆశ్చర్యంగా అనిపిస్తుందా? akshay kumar కెరీర్లో పోరాటాలు, ఎదురు దెబ్బలు, కంబ్యాక్లు చాలా ఉన్నాయి. akshay kumar అసలు పేరు రాజీవ్ హరిహోం భాటియా. పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ తొమ్మిదిన ఢిల్లీలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి ఇరవై ఐదున అతను నటించిన మొదటి సినిమా సౌగాంధ్ విడుదలైంది. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. బాలీవుడ్ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. మొదటి హిట్ సినిమా akshay kumar అరగేంట్రం తర్వాత యాక్షన్ ప్యాక్డ్ మూవీ ఖిలాడితో మొదటి విజయం అందుకున్నాడు. ఈ సినిమా సక్సెస్ తో అతనికి ఖిలాడి కుమార్ అనే పేరు కూడా వచ్చింది. అయితే అతని కెరీర్ పంతొమ్మిది వందల తొంభైలో చివరిలో కష్టాల్లో పడింది. వరుసగా పదహారు ఫ్లాప్ సినిమాలు ఎదురయ్యాయి. వరుస ఫెయిల్యూర్తో బాలీవుడ్ లో అతనికి భవిష్యత్తు లేదని చాలా మంది జోస్యం చెప్పారు. ఆ సమయంలో akshay kumar ఓ నిర్మాత తిరస్కరించాడు. ఇది అతనిపై తీవ్ర ప్రభావం చూపించింది. ఈ ఘటన గురించి నిర్మాత సునీల్ దర్శన్ మాట్లాడుతూ, ఓ నిర్మాత akshay kumar ని అవమానించాడు. తుమ్హారీ ఔకత్ నహీ హై కి తుమ్హారీ ఫిల్మ్ కా బ్యానర్ లగాయా జాయే, అంటే నీ సినిమా పోస్టర్ ప్రదర్శించే అర్హత నీకు లేదు అని అన్నారట. అంటే సినిమా పోస్టర్ లో కూడా నీ ఫోటో ఇవ్వమని అన్నారట అని ఆ నిర్మాత అన్నాడు. అన్నంతో అతని మాటలకు అక్షయ్ చాలా బాధపడ్డాడు అని ఆ నిర్మాత తెలిపారు. అయితే ఈ వ్యాఖ్యలతో akshay kumar కుంగిపోలేదు, బాలీవుడ్ ను విడిచిపెట్టలేదు. మరింత కష్టపడి చేయాలని నిర్ణయించుకున్నాడు. సునీల్ దర్శన్ అతనికి ధడ్కన్లో ఓ ప్రధాన పాత్ర అందించాడు. ఇది akshay kumar కెరీరే మలుపు తిప్పడానికి సహాయపడింది. akshay kumar కామెడీ మూవీ హెరాఫేరీతో అదిరిపోయే కంబ్యాక్ ఇచ్చాడు. ఇది కల్ట్ క్లాసిక్ గా నిలిచింది. అక్షయ్ పెర్ఫెక్ట్ కామిక్ టైమింగ్, మరుపురాని పాత్ర ఫ్యాన్స్ కి విపరీతంగా నచ్చేసింది. దీంతో akshay kumar కెరీర్ కీలక మలుపు తిరిగింది. జీవితంలో వైఫల్యాలు తాత్కాలికమే అని నిరూపించాడు. అప్పటి నుంచి akshay kumar ఆచితూచి సినిమాలు ఎంచుకున్నాడు. కష్టపడి పనిచేశాడు. అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. అతని సంకల్పం, కృషితో దశాబ్దాలుగా బాలీవుడ్ లో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. మీడియా నివేదికల ప్రకారం akshay kumar నెట్వర్త్ సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు. బాలీవుడ్ లోని అత్యంత ధనవంతులు akshay kumar ఒకడు. ప్రస్తుతం ఒక సినిమాకి ఎనభై కోట్లు వసూలు చేస్తున్నాడు. ఇక ఇటీవల సంవత్సరంలో సామ్రాట్ పృథ్వీరాజు, బడే మినియా చోటే మినియా వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. కానీ లేటెస్ట్ మూవీ స్కై ఫోర్స్ తో అక్షయ్ హిట్ అందుకున్నాడు. స్కై ఫోర్స్ పదిహేను కోట్లు ఓపెనింగ్ అందుకుంది. ఇక ఇండస్ట్రీలోకి వచ్చిన ఇన్నేళ్లకు తొలిసారి akshay kumar తెలుగులో సినిమాలో నటించాడు. మంచు విష్ణు హీరోగా నటిస్తున్న Kannappa సినిమాలో శివుడిగా కనిపించబోతున్నాడు. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్తవారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.